యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభు పేరట నా శుభాలు, నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ప్రభునందు ప్రియమైన వర్లరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చక్కగా మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు అనేక మంది ఈ విధంగా వాక్యం వినాలి అని సిద్ధపడి ఈ వాక్య ధ్యానం కొరకు మీరు సిద్ధపడి అనేక మంది ప్రభు బిడ్డలు ఉదయకాల సమయంలో వారి సమయాన్ని హెచ్చించి ముందుకు వచ్చి మీరు ఈ విధంగా ఒక యూట్యూబ్లో ఈ వాక్యాన్ని చూస్తున్నందుకు మీకు మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. మీ అందరినీ ఆ కృప కలిగిన ప్రభు నూరంతులుగా దీవించి ఆశీర్వదించనివ్వండి. దేవుని కనికరము, దేవుని కృప, కాపుదల మీ కుటుంబాలకు, మీ జీవితాల్లో దేవుడు సమృద్ధిగా సహాయము దయచేసి దేవుడే తన కృపతో సమాధానంతో నింపి మీ జీవితాల్లో ప్రభు గొప్ప అద్భుతాలు చేయునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనము ఒక వాక్యాన్ని చదువుకొనగలిగితే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 20వ వచ్చిన భాగం మనం చూసుకుందాం. సామెతలు 10:20లో మనము దైవలేఖన భాగాన్ని మనము చూడగలిగితే బైబిల్ గ్రంథములో ఒక శ్రేష్టమైన మాటను దేవుడు ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ మాట ఏంటి అని మన వాక్యంలో చూడగలిగితే, నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది అనే మాటను మనం ఈ ఉదయకాల సమయంలో చూస్తూ ఉంటున్నాం. ఈరోజు మనం ఎవరం, మనం ఏమై ఉన్నాం, మన మాట, మన విధానం, మన పద్ధతులు, మన స్థితిగతులు ఏ విధంగా ఉన్నా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవుడు మాట యందు, ఆ ప్రవర్తన యందు, ఆలోచనలు, తలంపులు, విధి విధానం, క్రియలు ఇవన్నీ కూడా లోకంలో ఒక సాక్ష్యార్థంగా అనుగుణంగా దేవునికి నచ్చినవిగా ఉండాలని దేవుడు ఎప్పుడు కూడా ఆ విధంగా ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి ఎప్పుడు కూడా దేవుణ్ణి సంతోషపరచాలి, నా ద్వారా దేవుడు సంతోషించాలి కానీ నా ద్వారా ప్రభు ఎప్పుడు సంతాప పడకూడదు అన్నట్టుగా ఒక విశ్వాసి దేవుని కొరకు నమ్మకంగా జీవించవలసిన ఆవశ్యకత ఈరోజు ఉంది అని మనము గ్రహించి ఆలోచించాలి. బైబిల్ గ్రంథములో మన వాక్యాన్ని చూడగలిగితే నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది అని ఈరోజు ఈ మాట మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. ఎవరి నాలుకైతే వెండి వలె ఉంటుందో, ఎవరి నాలుకైతే అట్టి విధంగా మార్చబడుతుందో ఆ నాలుక దేవుని కొరకు ఒక ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఎందుకు ఈ మాట సామెతల గ్రంథములో సొలొమోను చెప్పి ఉండాలి, ఎందుకు ఆ విధంగా చెప్పారు అని మనం ఆలోచన చేసినట్లయితే ఒక్కొక్క పదానికి ఒక్కొక్క మాటకు బైబిల్లో కొన్ని అర్థాలు ఆ విధంగా ఉన్నాయి.
బైబిల్ గ్రంథంలో కొన్ని లోహాలు కానీ, కొన్ని వస్తువులు కానీ, కొన్ని పరికరాలు కానీ, కొన్ని ప్రదేశాలు కానీ, కొన్ని పనిముట్లు కానీ, కొన్ని ప్రాంతాలు కానీ, కొన్ని నామములు, ఇవన్నీ కూడా ఆత్మ సంబంధంగా వ్రాయబడి ఉన్నాయి. వాటి వాటి అర్థాలు, భావాలు, వాటి వాటి విధి విధానాలు వేరువేరుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ రోజున ఈ మాట మన వాక్యంలో చూడగలిగితే వెండి బైబిల్ గ్రంథములో విమోచనకు సాదృశ్యంగా ఉంది అని మనము గమనించాలి. వెండి విమోచనకు సాదృశ్యంగా ఉంది అని మనం ఈరోజు ఆలోచన చేయగలగాలి. అనగా ఒక మాటలో చెప్పాలంటే, నీతిమంతునిగా ఒక వ్యక్తి మార్చబడి ఆ నీతిమంతుడు ప్రశస్తమైన శ్రేష్టమైన మాటలు మాట్లాడగలిగితే, ఆ మాటలు వెండి వలె ఉంటే, ఆ వెండి వంటి ప్రశస్తమైన మాటల ద్వారా అనేక మంది విడిపించబడతారు అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. ఈరోజు నీ మాట, నా మాట, మన మాటలు లోకంలో ఏ విధంగా ఉన్నాయో తెలుసా? అనేక మందిని బాధ పెట్టే విధంగా, నిష్ఠూర పెట్టే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా, గాయపరిచే విధంగా, కలతపరిచే విధంగా మన మాటలు ఎన్నోసార్లు ఆ విధంగా ఉంటూ ఉంటున్నాయి. ఒక వ్యక్తికి మనం ఎప్పుడు కూడా మేలు చేయలేకపోతున్నాం. మన మాటలు అనేకమైన సందర్భాల్లో అనేక మందికి నష్టాన్ని, హాని, ప్రమాదాన్ని కలిగిస్తూ ఉంటున్నాయి. అయితే క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆచితూచి ఆలోచన చేసి సమయానుకూలంగా, సందర్భానుసారంగా ఒక వ్యక్తి మాట్లాడడం అది క్రైస్తవ విధానం, అది క్రైస్తవ యొక్క పద్ధతి. ఈరోజు ఒక వ్యక్తి ఈ విధంగా మాట్లాడగలిగితే అనేకమైన కలహాలు, అనేకమైన సమస్యలు, అనేకమైన ఇబ్బందులు అవన్నీ సద్దణిగిపోతాయి, అవన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఈ రోజున అనేక మంది లోకంలో మనము చూడగలిగితే వారి జీవితాన్ని వారే శపించుకుంటూ ఉంటారు, వారి జీవితాన్ని వారే తక్కువ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు, వారి బిడ్డలను వారే శపించుకుంటూ ఉంటారు, వారి కుటుంబాన్ని వారే శపించుకుంటూ నాశనకరంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈరోజు ప్రభు యొక్క వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఒక నీతిమంతుడు మాట్లాడే మాటలు ఆ మాటలు కాదు. ఒక నీతిమంతుడు మాట్లాడే మాటలు ఆ విధంగా ఉండకూడదు. ఒక నీతిమంతుడు మాట్లాడే మాటలు ఆ మాటలు ఆ నీతిమంతునికి తగవు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. యేసు ప్రభులు వారు ఎవరు అని మనం చూడగలిగితే ఆయన నీతిమంతుడు, ఆయన నీతి కొరకు జీవించిన వారైన నీతి ఆయనలోనే ఉంది. బైబిల్ గ్రంథం అంటున్న మాట ఏంటంటే, పిలాతు భార్య స్వప్నంలో యేసయ్యను చూస్తూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. తన భర్తకి ఈ విధంగా లేఖ వ్రాస్తూ ఉంది, ఆ నీతిమంతుని జోలికి పోవద్దయ్యా అని చెప్పి ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. అనగా అర్థం ఏంటంటే, ఆమె కలలో మిక్కిలి వేదన చెంది క్రీస్తును చూడగలిగి ఆయన ఎవరో కనుగొని ఆ విషయాన్ని తన భర్తకు చెప్పినప్పుడు ఆమె మాట్లాడే మాట ఏంటంటే, ఆ నీతిమంతుని జోలికి పోవద్దయ్యా అని ఆమె మాట్లాడుతూ ఉంది. అనగా యేసు నీతిమంతుడు అని మనము గమనించి ఆలోచించాలి. ఆయన మాట్లాడినప్పుడు అనేక మంది దురాత్మలతో పీడించబడుతుంటే విడిపించబడ్డారు. ఆయన మాట్లాడుతుంటున్నప్పుడు అక్రమస్తులు మార్చబడ్డారు, పాపులు మారిపోయారు, దొంగలు మారిపోయారు, హంతకులు మార్చబడ్డారు, మోసగాళ్ళు మారిపోయారు. జీవితంలో విసిగి వేసారిపోయిన వారు గొప్ప తృప్తిని, నెమ్మదిని, సమాధానాన్ని పొందుకుంటారు. ఎందుకో తెలుసా? ఆయన నీతిమంతుడు గనుక, ఆయన నాలుక ప్రశస్తమైన వెండి వంటిది కనుక, ఆ వెండి వంటి ఆ నాలుక ద్వారా మాట్లాడే ఆ మాటలు ప్రజలకు విడుదల, విమోచన కలిగించాయి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఈ నీతి మన జీవితాల్లోనికి ఏ విధంగా వస్తుంది, మనం ఈ నీతిని ఏ విధంగా మన జీవితాల్లో మనం పొందుకుంటాం అని మన వాక్యంలో చూడగలిగితే, బైబిల్ గ్రంథం అంటున్న మాట ఏంటంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది అని వాక్యంలో ఆ మాట మనము చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక వ్యక్తి క్రీస్తును నమ్మి క్రీస్తులో విశ్వాసం ఉంచగలిగితే, ఆ విశ్వాసం ఉంచగలిగిన వ్యక్తులు ఎవరు అని మనం చూడగలిగితే వారు నీతిమంతులే అని వాక్యం సెలవిస్తుంది. వారు నీతిమంతులే అని వాక్యం సెలవిస్తుంది. వారు నీతిమంతులుగా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన తక్షణమే వారు క్రీస్తులో ఆ విశ్వాసాన్ని ఉంచగలిగినప్పుడు ఆ వ్యక్తులు తక్షణమే వారు నీతిమంతులుగా మార్చబడతారు అని దైవలేఖనం ఆ విధంగా చెబుతూ ఉంది. మనము క్రీస్తును నమ్మి ఎన్నాళ్ళైందో ఎన్నేళ్ళైందో, మనము క్రీస్తును వెంబడించి ఎన్నాళ్ళైందో ఎన్నేళ్ళైందో మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, మనము క్రీస్తును నమ్మాము, విశ్వాసం ఉంచాము. అబ్రహాము దేవుని నమ్మాడు, నీతిమంతునిగా మార్చబడ్డాడు. మనము క్రీస్తును నమ్మాం, ఇప్పటికే మనం మన జీవితంలో నీతిమంతులుగా మార్చబడ్డామా లేదా? ఇంకా మన జీవితంలో అవిధేయత, అవిశ్వాసము, అనీతిమత్వం ఇవన్నీ మన జీవితంలో ఉంటే మనం ఎవరము అని అంటే మనం ఇంకా ఈ లోకములో క్రీస్తు కొరకు నీతిమంతులుగా మార్చబడలేదు అని అర్థం. మనము నీతిమంతులుగా మార్చబడకపోతే మనము మాట్లాడే మాటలు ఆ ప్రశస్తమైన మాటలుగా ఉంటాయా?
మనము నీతిమంతులుగా మార్చబడకపోతే మన మాటలు వెండి వలె ఉంటాయా? మనము నీతిమంతులుగా మాట్లాడకపోతే మన మాటలు అనేక మందికి విడుదల, విమోచన కలిగిస్తాయా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవుడు ఎప్పుడైతే క్రీస్తును నమ్మి నీతిమంతునిగా మార్చబడతాడో ఆ నీతిమంతుని మాటలు మాత్రమే ప్రశస్తమైన, శ్రేష్టమైన వెండి వంటి మాటలుగా మార్చబడి అనేక మంది ప్రజలు దేవుని ద్వారా ఆ విమోచన, విడుదల పొందుకునే విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా సహాయం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో మన నోటి మాటలు అభ్యంతరకరంగా, హానికరంగా, ప్రమాదాన్ని తలపెట్టేవిగా ఉన్నాయేమో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకొని, ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నేను మార్చబడాలి, నా జీవితం మార్చబడాలి, నా నోటి మాట మార్చబడాలి ప్రభా అనే ఒక చిన్న ప్రార్థన చేసి మనం యొక్క దినచర్యను మనము దేవుని కొరకు ప్రారంభించగలిగితే ఈ దినమంతా మనం మన జీవితంలో దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుందాం. గనుక అటువంటి కృప, ఆ కనికరం దేవుని ద్వారా మనం పొందుకుంటూ మనము నీతిమంతులుగా మార్చబడుదుముగాక. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord, praise the Lord.